Secularism అన్నదానికి అర్థం ఇప్పుడు నేను చెప్పే ప్రయత్నం చేస్తా చూడండి. మీనింగ్ ఆఫ్ the secularism ఎలా మారింది కాలాంతరంలో అనేది ఒక చిన్న వీడియో ఇక్కడ ప్లే చేసి చూపిస్తా. మన ఫ్రెండ్ ఒకరు పంపించారు.
I do not know the meaning of the secularism. So yet I do not understand. Of course, the dictionary meaning is absolutely different. There was a time when people were talking about the secularism, they were talking about the simply religious harmony. Slowly it changed the color.
ఒకప్పుడు secularism గురించి మాట్లాడే వాళ్ళు అంటే there was a time అప్పుడు రిలీజియస్ హార్మనీ, అది సెక్యులరిజం అంటే అనేవాళ్ళు.
Then
దాని తర్వాత ఏమైందంట?
secularism means a lip sympathy to the minorities. Then slowly the
తర్వాత అది మెల్లగా ఎలా మారిందంట? మైనారిటీస్కి సింపతిగా మారింది. ఫస్ట్ మత సామరస్యము, శాంతియుతంగా ఉండాలి, అన్ని మతాలు కలిసిమెలిసి ఉండాలి, ఇది సెక్యులరిజం. తర్వాత మెల్లగా ఎపీజ్మెంట్ అంటే మైనారిటీలని సంతుష్టీకరణ చేయటం, వాళ్ళని మాత్రమే దాని ఏమంటారు ఉద్ధరించేలాగా మాట్లాడటం, అది సెక్యులరిజంగా మారింది.
color change.
Then slowly colour changed.
Then secularism means appeasement to the minority. Then the secularism changed
ఆ తర్వాత only appeasement to the minorities అనేది సెక్యులరిజంకి మీనింగ్ మారిపోయింది.
the color, focus only on the Muslims vote bank in the name
తర్వాత ఆ తర్వాత ఎలా మారిందంటే ఇంకా మైనారిటీస్ కూడా లేదు, focus on the Muslim vote bank is become the secularism right now. అప్పట్లో దాదాపు కొన్ని 10-15 సంవత్సరాల క్రితం మోదీ మాట్లాడిన వీడియో ఇది.
of secularism. Then the secularism changed the color. Then hate Hindu means secularism.
So అక్కడితో ఆగిపోలేదు. సెక్యులరిజం అంటే ముస్లిం ఓటు బ్యాంక్ వరకు ఆగిపోలే. ఆ తర్వాత సెక్యులరిజం అంటే హేట్ హిందూ, హిందువుల్ని హేట్ చేయటం సెక్యులరిజంగా మారిపోయింది. This is what దీని తాలూకా సెక్యులరిజం అనే పదాన్ని
Slowly change color the secularism. Every 5 years the secularism is changing the meaning. I do not know the meaning of the secularism.
ప్రతి 5 సంవత్సరాలకి సెక్యులరిజం తాలూకా అర్థం మారిపోతుంది అని ఇక్కడ మోదీ మాట్లాడిన ఈ వైరల్ క్లిప్ మనకు చేరవేశారు. సో మీకు అర్థమైంది అనుకుంటున్నా. చిన్న చిన్న వీడియోలు కొన్ని మనకెంతో గొప్ప విలువైన సందేశాన్ని ఇస్తాయి.